విశ్వక్ అమూల్యను కలిసి అమూల్యతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అమూల్య అయితే విశ్వక్ని విభేదిస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న విశ్వక్ మాత్రం అమూల్య నువ్వు నన్ను ఎంత దూరం పెట్టినా సరే నేను మాత్రం నీకు దగ్గరగానే ఉంటాను. ఎందుకంటే నువ్వంటే నాకు ఇష్టం. నా మే నా నీ మీద నాకున్న ప్రేమను నేను చంపుకోలేను. అవసరమైతే ఇంకెవరు ఎవరి ద్వారానైనా తన్నులు తింటాను కానీ నీ మీద నాకున్న ప్రేమను మాత్రం అస్సలు చంపుకోను అమూల్య అని చెప్పి విశ్వక్ అంటాడు. ఆ మాట వినగానే అమూల్య అయితే నీకు ఎంత చెప్పినా అర్థం కాదా, ఆగు, నువ్వు ఇలా టార్చర్ పెడుతున్నావని చెప్పి నేను మా ఇంట్లో చెప్పేస్తాను, అప్పుడు మా ఇంట్లో వాళ్ళు నిన్ను చంపేస్తారు అని చెప్పి అమూల్య అంటుంది. ఆ మాట వినగానే విశ్వక్ అయితే చంపేస్తే చంపేని అమూల్య, నీకోసం నేను ఏదైనా చేస్తాను, ఎందుకంటే నీ మీద ప్రేమ నాకు ఉన్నది, అలాంటి ప్రేమ, ఎందుకంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీ ప్రేమ కోసం నేను చనిపోవడానికైనా సిద్ధంగా ఉన్నాను అమూల్య, మీ ఇంట్లో వాళ్ళకి తెలిస్తే చంపేస్తారు, ఆ మాట నిజమే కాదన్ను, కానీ ఇప్పుడు నువ్వు నా ప్రేమను కాదంటే మాత్రం నేను చాలా బాధపడుతున్నాను అమూల్య, ప్లీజ్ అమూల్య ఒక్కసారి అయినా సరే నా గురించి ఆలోచించు, నా తరపున ఉండి ఆలోచించు అమూల్య, నా ప్రేమ ఏంటో నీకు అర్థమవుతుంది అని చెప్పి విశ్వక్ అమూల్యతో అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న అమూల్య అయితే అలా విశ్వక్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న అమూల్య ఆలోచించడం చూసి విశ్వక్ అయితే ఇలాగే ఇంకొంచెం మాటలు చెప్పి కన్విన్స్ చేస్తే ఇది నా మాట వినేస్తుంది అని చెప్పి విశ్వక్ అయితే అలా అమూల్యని మాటలతో కప్పిపుచ్చుతూ ఉంటాడు. ఇక విశ్వక్ మాటలు విని అమూల్య అయితే అలా నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక విశ్వక్ ఎలాగైనా సరే అమూల్యని తన బుట్టలో దించాలని అనుకుంటాడు.